ఎంత మంచి రిలేషన్ అయినా అలకలు, గొడవలు, బుజ్జగించుకోవడాలు కామన్. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి గాలివానవుతాయి. సరిచేసుకోలేని తారాస్థాయికి చేరుకుంటాయి. అప్పుడు ఆవేశంలో ఏ ఒక్కరు ఇగోను తగ్గించుకోలేక రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. రిలేషన్ని బ్రేక్ చేసుకుంటారు. అయితే ఒక గొడవ జరిగినప్పుడు మరియు జరగబోతున్నప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలిస్తే మీ రిలేషన్ని ఆరోగ్యకరంగా కొనసాగించవచ్చు. అందుకే ఈరోజు మన వీడియోలో ఒక రిలేషన్లో వచ్చే గొడవలను ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కొన్ని పాయింట్స్లో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. రిలేషన్‌షిప్‌లో గొడవల్ని హ్యాండిల్ చేసే పాయింట్స్‌లో మొదటిది చూస్తే మీ భావాలను శాంతంగా వ్యక్తపరచండి. మన పార్ట్నర్ విషయంలో మనకి బాధగా ఉన్నప్పుడు మనసులోని బాధను వాళ్ళతో చెప్పాలనే తపన ఉంటుంది. అయితే దాన్ని వ్యక్తపరిచే పద్ధతి ఉంటుంది. ఎప్పుడైతే మీరు సమస్యను సున్నితంగా, గౌరవంగా, స్పష్టంగా వాళ్ళకి తెలియజేస్తారో మీ పార్ట్నర్ దానిని ఓపికగా వినడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఫస్ట్ వాళ్ళతో చెప్పండి, నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను, ఇప్పుడు మాట్లాడేందుకు టైం ఉందా అని అడగండి. డైరెక్ట్‌గా దాడి చేసినట్లుగా కాకుండా సున్నితంగా, వివరంగా చెప్పండి. వింటున్నారు కదా అని పాత విషయాలు లేవనెత్తకుండా ఇప్పుడు మీకున్న సమస్య మీదే దృష్టి పెట్టండి. గుర్తుంచుకోండి, మాటల ద్వారా యుద్ధాన్ని కూడా ఆపొచ్చట. కాబట్టి మీరు ఎలా మీ భావాలను వ్యక్తపరుస్తున్నారు అనేది చాలా ముఖ్యం. నెంబర్ 2, సమస్య విన్న వెంటనే స్పందించకండి. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చి తన మనసులో బాధ చెప్పినప్పుడు మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు అనే బాధ మీకు వచ్చినా వెంటనే స్పందించకండి. ఎందుకంటే మనం కోపంలో ఉన్నప్పుడు మాట్లాడే మాటలు, తీసుకునే నిర్ణయాలు చాలాసార్లు రిలేషన్ని దెబ్బతీసేలా ఉంటాయి. కోపంలో భావోద్వేగాలు నియంత్రణలో ఉండవు. మీ కోపం ఇతరులకు కూడా కోపం తెప్పిస్తుంది. ఆ హీట్లో మనం అనరాని మాటలు అనేస్తాం. అందుకే విన్న వెంటనే రియాక్ట్ అవ్వకుండా కొంచెం టైం తీసుకోండి. మీ భావోద్వేగాలను గుర్తించి కోపంలో ఉంటే తర్వాత మాట్లాడతా అని చెప్పండి. ప్రేమతో గౌరవంగా సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో మాట్లాడండి. నెంబర్ 3, గొడవల్లో gelavaali ane uddesam vaddu. గొడవల్లో నేనే gelavaali ane uddesam రిలేషన్కి చాలా ప్రమాదకరం. రిలేషన్లో మీ ఇద్దరూ ఒకటే. ఒకళ్ళు గెలిచి మరొకరు ఓడినా నిజానికి ఇద్దరూ ఓడినట్లే. రిలేషన్ అనేది పోటీ కాదు. మీ పార్ట్నర్ ఓడినా, తక్కువగా భావించినా మీ మధ్య దూరం పెరిగి నమ్మకం తగ్గిపోతుంది. నిందలు వేసుకోకుండా సమస్యపైనే దృష్టి పెట్టాలి. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవాలి. రిలేషన్లో గెలవడం కన్నా మీ మధ్య సంబంధం బలపడడమే ముఖ్యం. నెంబర్ 4, మీ తప్పుంటే ఒప్పుకోవాలి. తప్పు చేసినప్పుడు నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని అడగడానికి మెచ్యూరిటీ మైండ్ కావాలి. నిజం చెప్పాలంటే ఒక ట్రూ రిలేషన్లో తన తప్పు అంగీకరించడం, క్షమాపణ కోరడం బలహీనత కాదు. దీనివల్ల నమ్మకం పెరుగుతుంది, బంధం బలపడుతుంది, మనసు తప్పు చేశాననే అపరాధ భావం లేకుండా హాయిగా ఉంటుంది. కాబట్టి రిలేషన్లో మీదేదైనా తప్పుంటే స్పష్టంగా చెప్పండి.
నిజాయితీగా ఒప్పుకోండి. నెంబర్ 5, pariskaram leni samasyalu ఉండవు. కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయి అంటే ఇంక ఇదేనేమో చివర అనిపిస్తాయి. ఎవరి జీవితం కూడా పరిపూర్ణం కాదు. మీ సమస్య మీ మధ్య ఉన్న ప్రేమ కంటే చిన్నదైతే పరిష్కారం తప్పకుండా ఉంటుంది. ఎలాంటి సమస్య అయినా కలిసి పరిష్కరించుకుందామనే నమ్మకం ఉంటే మీకు ఓపిక ఉంటుంది. ఈ ఓపిక లేకే చాలా రిలేషన్స్ కూలిపోతాయి. ఒకరినొకరు నిందించుకోకుండా ఒక మార్గం వర్క్ అవ్వకపోయినా మరొక మార్గాన్ని ప్రయత్నించండి. దీనివల్ల మీ మధ్య నమ్మకం, ప్రేమతో పాటు అనుబంధం పెరుగుతాయి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే గొడవ తర్వాత ముగింపు అనేది ముఖ్యం. ఒక రిలేషన్‌లో ఒక గొడవ తర్వాత ఎలా ముగించారు అనేది చాలా ముఖ్యం. ఇది మీ సంబంధాన్ని పునరుద్ధీకరించడానికి, మళ్ళీ సాన్నిహిత్యంగా ఉండడానికి సహాయపడుతుంది. గొడవ తర్వాత ఒక చిన్న హగ్గు లేదా సానుకూల మాటలు అవసరం. ఇలా ఉంటే మీరిద్దరూ ప్రశాంతంగా ప్రేమతో ముందుకు సాగగలరు. ప్రేమ అనేది పూలబాట కాదు. అందులో కొన్నిసార్లు తగవులు, అపోహలు ఉంటాయి. కానీ నిజమైన బంధం అనేది ఎన్ని ఆటుపోట్లు వచ్చినా స్థిరంగా ఉంటుంది. కాబట్టి మీ రిలేషన్‌లో అపార్థాలు, అపోహలున్నా మీ బంధాన్ని స్ట్రాంగ్‌గా కొనసాగిస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ రిలేషన్‌షిప్‌లో వచ్చే గొడవల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది ఒక 6 పాయింట్స్ ద్వారా తెలుసుకున్నాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.